హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమంగా భద్రంగా ఉండాలని మీకోసం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మదగిన దేవుడు మనలందరినీ కూడా ఆరోగ్యంగానే ఉంచుతారు, భద్రంగానే ఉంచుతారు. ఆయన మీద నమ్మకం పెట్టుకోవాలి. పిల్లలు రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాలు, అలాగే మరి హెచ్చరికలు కానీ మరి ఇంకేమైనా ఆయన మాటను మనం విని ఆశీర్వదించబడదాం. సంఖ్యాకాండం 30వ అధ్యాయం 2వ వచనం ఈ రీతిగా ఉంది. ప్రమాణము చేసిన ఎడల నెరవేర్చవలెను. Numbers 32. He must not break his word, but must do everything he said. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే ప్రియులారా, ప్రమాణం చేస్తే మనము మాట తప్పకూడదు. ఆడిన మాట తప్పకుండా మనం దాన్ని నెరవేర్చే వాళ్ళంగా ఉండాలి. అంటే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం, మన మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలని చెప్పేసి. లేవీయకాండం 19వ అధ్యాయంలో 12వ వచనంలో నా నామమున బట్టి అబద్ధ ప్రమాణం మీరు చెయ్యకూడదు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, మరి ప్రభు మనతో మాట్లాడుతున్న ఈ మాటలో ఈ వచన భాగం అంతా చదివితే ఎలా ఉందంటే, మరి ఒకడు యెహోవాకు మ్రొక్కుకొనిన ఎడల, లేక తాను బద్ధుడగుటకు ప్రమాణం చేసిన ఎడల, అతడు తన మాట తప్పక తన నోటి నుండి వచ్చినదంతయు కూడా నెరవేర్చవలెను. ప్రియులారా చూసారు కదా, అంటే తాను వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం నెరవేరాలి. నమ్మదగిన దేవుడని రోజు చెప్పుకుంటున్నాం కదా, ఆయన అనుదినము మనకి ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఆ వాగ్దానం మన పట్ల తూచా తప్పకుండా నెరవేర్చుతూ ఉన్నాడండి. ప్రభు మనకి ప్రమాణం చేసిన దానిని ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తుగా ఉన్న మనము ఆయనను వెంబడించాలి, యేసయ్యను వెంబడించాలి. ఆయన ఏం చేస్తారో అదే చేయటానికి, ఆయన ఏం మాట్లాడుతున్నారో అదే మాట్లాడటానికి. ప్రియులారా, చిన్న యేసులుగా మారిపోవాలండి. మాట ఇచ్చి తప్పేవాళ్ళంగా మనం ఉండడానికి వీలు లేదు అండి. ప్రియులారా, మనం ఏదైనా మొక్కుకున్నాం అనుకోండి, ఆ మొక్కు చెల్లించాలి అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఏదో హడావుడిగా మొక్కేసుకుని ఆ తర్వాత చేయలేకపోవడం కాదు. నువ్వు మాట అనే ముందు ఆలోచన చేయాలి, అన్న తర్వాత అది చెల్లించడానికి చేయటానికి వెనకంజ వెయ్యకూడదు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ప్రసంగ గ్రంథకర్త అంటాడు కదా 5వ అధ్యాయం 4వ వచనంలో, నీవు దేవునికి మొక్కుకొని ఎడల దాన్ని చెల్లించడానికి ఆలస్యం చేయకుము అంటా ఉన్నాడు.
76వ అధ్యాయం కీర్తన గ్రంథం 1వ వచనంలో అంటాడు కదా, మొక్కుకొని మీ మొక్కుబడులు చెల్లించండి అంటా ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదండి, ద్వితీయోపదేశ కాండానికి వస్తే 23వ అధ్యాయం 21వ వచనంలో, నీవు నీ దేవుడైన యెహోవాకు మొక్కుకున్న తరువాత ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడవు చేయకూడదు, నీ దేవుడైన యెహోవా తప్పక నీ వల్ల దాన్ని రాబట్టును అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, మన యొక్క జీవితాలలో ఏ విషయంలోనూ కూడా మరి ఆలోచించకుండా మాట ఇవ్వద్దు. మాట ఇచ్చిన తర్వాత దాన్ని నెరవేర్చడానికి మాత్రము వెనుకడుగు వేయొద్దు, తడవు చేయొద్దు అని చెప్పి మనవి చేస్తున్నాను. పరిశుద్ధ లేఖనం చెప్తుంది, ప్రమాణం చేసిన దాన్ని నువ్వు తప్పకుండా నెరవేర్చవలెను. ఈ మాటను గుర్తుపెట్టుకునండి పిల్లల. కష్టమో నిష్ఠూరమో భరించుకునేది చేయటానికి నీవు సిద్ధపడాలని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతుంది కనుక వాక్యానుసారంగా జీవించే ప్రతి వారు కూడా ఈ మాటను స్వీకరించి మరి ప్రమాణాలను నెరవేర్చి ఆశీర్వదించబడాలని, అద్భుతాలు అనుభవించాలని చెప్పి దీవిస్తున్నాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ప్రియ దేవునికి స్తోత్రమై ప్రియులారా, మరి ఏ బిడ్డలకు జీవ కిరీటం పొందుకుంటుందో మీరు మరి 2వ అధ్యాయం తెరిచి చదవండి. ప్రకటన గ్రంథంలో జీవ కిరీటాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు కాబట్టి ఆ ప్రకారంగా నడుచుకోవడానికి నీవు సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తున్నాను. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. నూతన వస్త్రంలోనికి అడుగు పెట్టిన మా ప్రియ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి నాయన. నీ సహాయం అనుగ్రహించండి, నీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. ఎవరు ఏ రీతిగా కూడా ప్రభా నాయన బాధనందకుండా ప్రభా నాయన, ఆయన నీ కనికరాన్ని మా బిడ్డలపై రానిమ్మని వేడుకుంటున్నాను తండ్రి. మీరే అద్భుత కార్యాలు, మహత్కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి. నెమ్మది గల మనస్సు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నేను ప్రత్యేకించి నాయన ప్రమాణం చేసి తప్పిపోయే వాళ్ళగా కాకుండా దాన్ని నెరవేర్చే వారిగా మా బిడ్డలను ఆయన స్థిరపరచమని వేడుకుంటున్నాను. విశ్వాస వీరుల జాబితాలో బిడ్డలను ఉంచండి ప్రభా. నీ వల్లే ప్రవర్తించే మనసు అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నీతి న్యాయం యథార్థతలు కలిగి బిడ్డలు బ్రతకడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ప్రభా నీ సన్నిధిలో బాధలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, అసహనములో ఉంటే విడిపించి రక్షించండి ప్రభు. కుటుంబాలను కట్టండి ప్రభు, దేశాలను రక్షించండి నాయన. యవ్వన బిడ్డలకు భద్రత దయచండి. విద్యార్థులతో నీ సన్నిధి ఉంచి వారి భవిష్యత్ అంతటిని తీర్చిదిద్దండి దేవ. నీకు వందనాలు. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.